అసలు డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుద్ది అంటే ఇది గుర్తుంచుకోండి. అసలు ఆ పదం ఏ రోజైనా వీళ్ళు అధికారంలో ఉండగా ఆ పదాన్ని వాడారా? మేము బ్రహ్మాండంగా బటన్ నొక్కుతాం, బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు చేస్తున్నాము, అది మీకు నచ్చట్లేదు అంటున్నారు. సో ఇప్పుడేమో డెవలప్మెంట్ అంటున్నారు, ఎమ్యూనిటీస్ క్రియేట్ చేస్తామన్నారు ఫార్మర్స్కి, రైతులకి. రైతులు పక్షపాత అయిపోయారు. ఆన్ ఆఫ్ సడన్గా అమరావతి రైతుల పక్షపాత అయిపోయారు. ఇప్పుడు అమరావతి రైతుల చేత ఒక మాట చెప్పించండి, మీ మాట నమ్ముతామని. మరలా జగన్ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెబుతున్నారు ఏది అమరావతి రాజధానిగా ఉంటుందని. మరి ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని మాట్లాడారా, లేకుండా మాట్లాడారా, ఏం జరుగుతుంది? ఆయన చూస్తేనే నేను ఏదేమైనా సస్యమరా విశాఖపట్నమే అని అంటారు, మూడు రాజధానులు అంటారు. అంతెందుకు ఏంది కొట్టండి డీజేలు, పెట్టండి బాజాలు, చేయండి వీళ్ళు, ఏదో ఉందిలే పంచాయతీ చేసి రాసి పెట్టుకోండి. ఏంది 9వ తారీఖా, జూన్ 9 విశాఖపట్నంలో అది ఇది అని చెప్పేసి అప్పుడు ఏది మామూలుగా చేయలే, రాసి పెట్టుకోండి ఇంకేముంది అసలు ఏళ్ళలో గోళ్ళ సప్పట్లు అన్నారు. తీరా తీరా చూస్తే వాళ్ళకి సప్పట్లు కొట్టి లేపాల్సి వచ్చింది వాళ్ళని. ఇట్లా ఉంది పరిస్థితి. సో ఆయన మరి విశాఖపట్నంలోనే అప్పుడు ప్రమాణ స్వీకారం అన్నారండి. ఏంటి దాని ఉద్దేశం? విశాఖపట్నమే. విశాఖపట్నం ఏంటి అంటే అసలు అక్కడ వర్షాలు రావు, ఏం మునగదు, తుఫాన్లు రావు, ఏమి రావు, ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండమాట వాస్తవమే. అక్కడ అది ఫైనాన్షియల్ క్యాపిటల్గా బ్రహ్మాండంగా పనికి వస్తుంది, కానీ క్యాపిటలే ఈయన చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇక్కడ కట్టేసింది ఏమి ఇవన్నీ వదిలేసేవి. పోనీ అసెంబ్లీ సమావేశాలు అంటారు, ఇప్పుడు అసెంబ్లీ ఉంది, పోనీ అసెంబ్లీకి వస్తారా? రారు. ఓహో, అందుకనేనా ఇక్కడ వద్దనేది. అసెంబ్లీ అంటే అసెంబ్లీ సమావేశాలకు మనం రాము. ఏంటి ఇంకేం పని? ఇప్పుడు సెక్రటేరియట్ అంటే మనం గెలవలేదు, ఏం పని ఇంకేం లేదు ఇక్కడ, అందుకని విశాఖపట్నం వెళ్తా అన్నారు. ఇది జనాలకు అర్థమై సావలా.